రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్ని కష్టాలున్నా, ఎన్ని రకాల అప్పులు మిగిల్చిన ఖజానా ఖాళీ చేసిన దృఢ నిశ్చయంతో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రజల నుండి దరఖాస్తులను స్వీకరించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నెల రోజులు గడవక ముందే గ్యారంటీల అమలుకు దరఖాస్తుల ప్రక్రియ కొనసాగుతుండగానే బీఆర్ఎస్ నాయకులు తమను 420 అంటూ విమర్శిస్తున్నాడని విఘ్నతకే వదిలేస్తున్నామని అన్నారు.
రైతు భూమి లేదా నీకు? భూమి మరి ఎంత? రైతే కదా, రైతే పట్టదారు పాస్బుక్ నెంబర్ ఉందా? లేదు. వ్యవసాయ కూలి ఉపాధి హామీ పోవు కదా. ఇతర వీళ్ళు అడుగుతున్నావా? తెలంగాణ ఉద్యమంలో పాల్గొనలే. కావాలా ఫ్రీగా? ఏవిత పెన్షన్ మీ ఎవరికి కావాలంటే కదా. ఏం పెన్షన్? దివ్యాంగులు.
ఫోన్లు వస్తున్నాయి దాన్ని మళ్ళీ తీసుకొచ్చి అమ్మా అవన్నీ. వెనకదారు వెనకదారు వెనకదారు.
ఏం చేయలేదు కాబట్టి ఉంటా పల్టా కనబడుతుంది కానీ ఏమా పట్టుకో, చేసుకో అమ్మా,
ఫోన్
లోపలికో కౌంటర్ కాడుకో.
Hello madam.
యావత్ తెలంగాణ ప్రజల నుంచి ప్రజలకు ఎటువంటి భారం పడకుండా అప్లికేషన్లు కూడా ప్రభుత్వమే కొట్టించి ఇంటింటికి పంపి ఈ అప్లికేషన్ల ద్వారా గ్యారంటీలకు సంబంధించి అప్లికేషన్లు తీసుకునే ప్రక్రియ మొన్న నెల 28వ తారీఖు నుంచి ఇవాళతో ముగుస్తా ఉంది. ఈ అప్లికేషన్ల ప్రక్రియలో ఉదాహరణకు పట్టణంలో దాదాపు 6-7 వేల ఇళ్లుంటాయి. మొత్తం హుస్నాబాద్ నియోజకవర్గంలో 80 నుంచి 90 వేల హౌస్ హోల్డ్స్ ఇళ్లుంటాయి. జనాభా ఓటర్లు 2,40,000 చిల్లర అయినప్పటికీ వారిది లెక్క లేక 85,000 అప్లికేషన్లు ఈ యొక్క ప్రజాపాలన కింద రావడం జరిగింది. తప్పకుండా అందరికీ విశ్వాసం కలిగిస్తా ఉన్నాం. ప్రభుత్వం ఖచ్చితంగా ఈ గ్యారంటీలను ఎన్ని కష్టాలున్నా, ఎన్ని రకాల అప్పులు ఈ రాష్ట్రంలో మిగిల్చినా, ఎంత ఖజానా ఖాళీ చేసినా దృఢ నిశ్చయంతో ఈ యొక్క గ్యారంటీలన్నీ అమలు చేస్తుందనే మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. జనరల్ గా పాలిటిక్స్ కాకుండా వేదిక మీద జరుగుతున్నటువంటి ప్రభుత్వం మీద ఆరోపణలను జవాబు చెప్పాల్సినటువంటి పరిస్థితి ఇవాళ ఉంది. ఇవాళ నెల రోజులు కూడా కానీ ప్రభుత్వాన్ని మనం ఎవరి దగ్గరైనా అప్పు తీసుకుంటే కూడా ఒక సంవత్సరానికి అప్పు కట్టిస్తామంటే ఒక నెల రోజులకే అప్పు కట్టియలేదని 420 కేసు పెడితే కూడా ఏ పోలీసులు కేసు పెట్టరు. ఎందుకంటే ఆ అగ్రిమెంట్ అనేది సంవత్సరం దాకా ఉంది. మేము ఇచ్చిన 100 రోజులు, ప్రభుత్వం ఏర్పడి 30 రోజులైంది. లేదా ఇంకా గతంలో అధికారంలో ఉన్నటువంటి హామీలు చాలా అమలు చేయనటువంటి పరిస్థితి కూడా ఉండే. ఇలా ఈ హామీలు అమలు కాకముందే అప్లికేషన్ల ప్రక్రియ జరుగుతుంటేనే కాంగ్రెస్ పార్టీని 420 అని విమర్శించేటువంటి ఒక పరిస్థితి వచ్చింది. అది వాళ్ళ విజేతకే వదిలిపెట్టిన నిన్ననే చాలా గట్టి చెప్పినాం. అనేకమైన సెక్షన్లు ఉన్నాయి. 379, 382, 384, 392 అన్ని ఎక్స్టార్షన్, డెకాయిట్, రాబరీ, థెఫ్ట్ అన్ని 4 కేసులు రిజిస్టర్ చేసినా కూడా సరిపోనంత ఈ రాష్ట్ర ఖజానా దోపిడీ జరిగింది. హామీలు అమలు చేయకపోతే బరాబరుగా తెలంగాణ రాష్ట్ర కేంద్రంలో ఉన్నటువంటి ధర్నా చౌకులు ఓపెన్ చేసి పెట్టినాం. తప్పకుండా మా మీద ఒత్తిడి ప్రజాస్వామ్యంగా తీసుకోవచ్చు. గతంలో ఎవరైనా అడిగే పరిస్థితి లేకుండే ఇవాళ ప్రజాస్వామ్యంగా అప్లికేషన్లు ఫ్రీ ఇచ్చినాం. ప్రతి వార్డులో కౌంటర్ పెట్టినాం. ఈ పట్టణంలో కూడా 6,000 అప్లికేషన్లు వచ్చినాం. తప్పకుండా అందరికీ అర్హులైన వాళ్ళందరికీ కూడా అన్ని రకాల కార్యక్రమాలు ఇచ్చే విధంగా పర్యవేక్షణ చేస్తామనే మాట మరొక్కసారి కూడా అందరికీ ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇది కాక గతంలో ఇచ్చిన డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి ప్రభుత్వాలు మారుతుండొచ్చు, రాజకీయ పార్టీలు మారుతుండొచ్చు, కానీ లబ్ధిదారులకు సమస్య రానియము. తప్పకుండా అసంపూర్తిగా ఉన్నప్పటికీ కూడా, ఎందుకంటే సమాజానికి తెలవాల్సిన అవసరం ఉంది, అసంపూర్తిగా ఉన్నప్పటికీ కూడా లబ్ధిదారులు వచ్చిరని వాళ్ళు అంటా ఉన్నారు, అధికారులు ఇచ్చినారని వీళ్ళు అంటా ఉన్నారు, ప్రజాప్రతినిధులకు తొందరపడి ఇచ్చిన కారణాలు ఏమన్నా కానీ తప్పకుండా వాళ్ళ యొక్క సంబంధించి ఇప్పుడే ఆర్డీఓ గారిని ఆదేశిస్తా ఉన్నాం. దానికి సంబంధించి వెంటనే ఒక ఎస్టిమేట్ తయారు చేసి ఎవరికైతే ఆల్రెడీ అలాట్మెంట్ ఇచ్చిరో కనీసం వాళ్ళు సంక్రాంతి దాటాక మంచి రోజుల్లో గృహప్రవేశం చేసుకునేటువంటి సౌకర్యాలు కలిగేసే విధంగా చర్యలు తీసుకోవాలి. అందుకు నిధులు కేటాయించే విషయంలో మనం తప్పకుండా చొరవ చూపెడతానటువంటి మాట మనం చేస్తా ఉన్నాను. తప్పకుండా ఆ గౌరవెల్లి ప్రాజెక్టు ద్వారా, గండిపల్లి ప్రాజెక్టు ద్వారా ఈ యొక్క హుస్నాబాద్ నియోజకవర్గ గ్రామాలకు నీళ్లందించే బాధ్యత నాది. మనందరం కూడా ఇలా రాజకీయాలకు అతీతంగా నాకు సహకరించాల్సిందిగా నేను ముఖ్యంగా నిర్వాసితులు కోరినా నేను దురుసుగా వ్యవహారం చేయ, ప్రభుత్వం ఇవ్వగలిగే పరిస్థితిని వివరిస్తా, అవసరమైతే గదవాటి బతిమలాడి సామరస్యంగా ఆ సమస్యను పరిష్కారం చేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తాం. మొత్తానికి నిర్వాసితుల పట్ల వాళ్ళు ఇప్పటికే భూమి కోల్పోతారు కాబట్టి వాళ్ళ పట్ల దురుసుగా వ్యవహారం చేయకుండా సమాజానికి ఉపయోగపడుతున్న వారిగా సన్మానించుకునే రీతిలో వాళ్ళ గౌరవాన్ని ఇచ్చి ఆ సమస్యను కూడా పరిష్కారం చేస్తా, నాకు ఆ విశ్వాసం ఉంది అనే మాట కూడా వాళ్ళు కూడా నా మాట గౌరవం ఇచ్చి తప్పకుండా సమస్య పరిష్కారానికి ముందుకు వస్తారనే మాట నేను ఈ సందర్భంగా కోరుతున్నా.